Mangalagiri నియోజకవర్గ అభివృద్ధిపై మంత్రి nara lokesh మంగళవారం అధికారులతో ఉండవల్లి నివాసంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఒకే రోజు మూడు అంశాలపై అధికారులతో రివ్యూ సమావేశం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. Mangalagiri శ్రీ లక్ష్మీనరసింహ ఆలయాన్ని ప్రముఖ దేవాలయాల తరహాలో అభివృద్ధి చేస్తామని విద్యా IT శాఖ మాత్యులు nara lokesh పేర్కొన్నారు. ఆలయ అభివృద్ధికి సంబంధించి అధికారులు రూపొందించిన మాస్టర్ ప్లాన్పై మంత్రి సమీక్షించారు. కొండ దిగువన ఉన్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి, అలానే కొండ ఎగువన ఉన్న పానకాల స్వామి, గండాల స్వామి ఆలయాల అభివృద్ధికి సంబంధించిన డిజైన్లను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అధికారులు మంత్రికి వివరించారు. ఈ సందర్భంగా రహదారుల నిర్మాణం, వసతి, ఇతర సదుపాయాలు, పార్కింగ్ తదితర అంశాలపై అధికారులకు మంత్రి పలు సూచనలు చేశారు. మన సాంప్రదాయాలను పాటిస్తూ భక్తులకు మెరుగైన సౌకర్యాల కల్పనకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. భక్తులు 2-3 రెట్లు పెరిగే అవకాశం ఉందని, అందుకు తగ్గట్లుగా సౌకర్యాలు, వసతి కల్పించాలన్నారు. ప్రశాంత వాతావరణంలో భక్తులు స్వామివారిని దర్శించుకోవాలని, అందుకు అనుగుణంగా మాస్టర్ ప్లాను తీర్చిదిద్దాలని ఆదేశించారు. ఇందుకు ఆలయ పండితులతో పాటు నిపుణుల సలహాలు, సూచనలు తీసుకోవాలని అన్నారు. వీలైనంత త్వరగా డిజైన్లు పూర్తి చేసి పనులు ప్రారంభించాలన్నారు. ఏడాదిలోగా నిర్మాణాలు పూర్తి చేయాలని నిర్దేశించారు. ఎకో పార్క్ అభివృద్ధిపైన సమావేశంలో చర్చించారు. ఈ సమీక్షలో APTDC MD Amrapali, endowment commissioner Ramachandramohan, SMG consultant Murthy, APTDC ED Seshagirirao, Lakshminarasimha ఆలయ ఈవో రామకోటిరెడ్డి, ఆలయ ప్రధాన అర్చకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు, APTDC SC Eswaraiah తదితరులు పాల్గొన్నారు. అనంతరం Mangalagiri 100 పడకల ఆసుపత్రి నిర్మాణంపై మంత్రి లోకేష్ సమీక్ష చేశారు. Mangalagiri సమీపంలోని చినకాకన వద్ద ప్రతిష్టాత్మకంగా నిర్మించి తలపెట్టిన 100 పడకల ఆసుపత్రిని భవిష్యత్తులో G+3కి విస్తరించేలా నిర్మాణ పనులు చేపట్టాలని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. 100 పడకల ఆసుపత్రి నిర్మాణంపై ఆసుపత్రి సాధన కమిటీ సభ్యులు, అధికారులతో మంత్రి సమీక్షించారు. లోకేష్ మాట్లాడుతూ డాక్టర్లు, నర్సులు, పేషెంట్లు, బంధువులు ఈ రోగులకు వేరువేరు నడకదారులు ఉండే విధంగా డిజైన్ల మార్పులు చేయాలన్నారు. వైద్యులు, సిబ్బంది ప్రశాంత వాతావరణంలో ఉంటేనే మెరుగైన వైద్యం అందించగలుగుతారని చెప్పారు. Mangalagiri 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రెడిషనల్గా కాకుండా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా ఉండాలని అన్నారు. Mangalagiri ఆసుపత్రి నిర్మాణం ఈ ప్రాంతవాసుల దశాబ్దాల కళ అని, ఎట్టి పరిస్థితుల్లో నాణ్యత విషయంలో రాజీ పడద్దని ఆదేశించారు. ఇటీవల కాలంలో డ్రగ్ అడిక్షన్ కేసులు ఎక్కువగా వస్తున్నందున ఆసుపత్రిలో ప్రత్యేకంగా డీ అడిక్షన్ సెంటర్ను కూడా ఏర్పాటు చేయాలని సూచించారు. ఫ్యామిలీ మెడిసిన్, ప్రివెంటివ్ మెడిసిన్ విభాగాలను కూడా ఏర్పాటు చేసేందుకు ప్రత్యేక గదులు నిర్మించాలన్నారు. సాధన కమిటీ సూచనల మేరకు డిజైన్లో పలు మార్పులు చేర్పులు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో AP MSDC chairman Chillapalli Srinivasarao, Mangalagiri municipal commissioner Aleem Basha, SE Chittibabu, Mangalagiri ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ స్నేహరాజ్, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు మాజేటి వంశీకృష్ణ, మాగంటి ప్రసాద్, రాజునాయుడు, భారతీదేవి, సాయి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం Mangalagiri లో underground drainage, drinking water, smart water ప్రాజెక్టులపై సమీక్ష చేశారు.
Mangalagiri municipal corporation పరిధిలో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న underground drainage, drinking water, smart water ప్రాజెక్టులకు సంబంధించి మే నెలలో పనులు ప్రారంభించి ఏడాదిన్నరలోగా పూర్తి చేసేలా ప్రణాళికలు రూపొందించాలని మంత్రి లోకేష్ అధికారులకు ఆదేశించారు. ఉండవల్లి నివాసంలో యూజీడీ డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టుల డిపిఆర్లపై అధికారులతో మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా పలు సూచనలు చేశారు. సమావేశంలో పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పాల్గొన్నారు. లోకేష్ మాట్లాడుతూ పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఆయా ప్రాజెక్టుల డిపిఆర్లను పకడ్బందీగా రూపొందించాలన్నారు. ప్రజల నుంచి ఎటువంటి ఇబ్బందులు, ఫిర్యాదులు లేకుండా చూడాలని అధికారులకు ఆదేశించారు. పొరుగు రాష్ట్రాల్లో అమలు చేస్తున్న ఉత్తమ విధానాలకు పరిశీలించి అందుకు అనుగుణంగా మార్పులు చేర్పులు చేయాలన్నారు. ఆయా ప్రాజెక్టులతో పాటు సమాంతరంగా అండర్గ్రౌండ్ గ్యాస్, పవర్ పనులు కూడా చేపట్టాలన్నారు. Mangalagiri ప్రజలు తనపై ఎంతో బాధ్యత పెట్టారని, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో మూడో అత్యధిక మెజార్టీతో తనను గెలిపించారని అన్నారు. Mangalagiri నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో municipal administrative and urban development ప్రధాన కార్యదర్శి Suresh Kumar, CRDA commissioner Kannababu, public health SE C Marianna, MTMC commissioner Aleem Basha, AP UIAML UGD Rajesh Babu, drinking water project consultant Ashokraju, CRDA director V Sunitha తదితరులు పాల్గొన్నారు.